అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. జగన్ ప్రభుత్వంపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. రాష్ట్రంలో రోడ్లు అధ్వాన స్థితిలో ఉన్నాయని దుమ్మెత్తిపోశారు. హైవేలో రోడ్లు మోదీ రోడ్లని చెప్పిన గీత హైవే దిగగానే వచ్చే రోడ్లన్నీ రౌడీ రోడ్లు అని ఘాటు విమర్శలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి పూర్తిగా శూన్యమని, రహదారులపై అడుగడుగునా గుంతలు పడి ఉన్నాయని విమర్శలు గుప్పించారు. రాష్ట్ర రాజధాని ఏదని పిల్లల్ని అడిగితే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారని విమర్శించారు. అధికార వికేంద్రీకరణ అంటే ముఖ్యమంత్రి, మంత్రులు, కలెక్టర్లు సమన్వయంతో పనిచేయాలి కానీ వికేంద్రీకరణ పేరుతో అభివృద్ధిని కుంటుపరిచారని దుయ్యబట్టారు. పనిలో పనిగా కొందరు మంత్రులను కూడా కొత్తపల్లి గీత టార్గెట్ చేశారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేయడానికి మాత్రమే మంత్రులు బయటకు వస్తారని గీత విమర్శించారు. నీటి పారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబుకు బూతులు మాట్లాడడం మాత్రమే తెలుసునని, నీటి పారుదల గురించి, రిజర్వాయర్ల పరిస్థితులపై అస్సలు అవగాహన లేదని ఎద్దేవా చేశారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలతో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్నారని, పవన్ కళ్యాణ్ ఎన్నో కష్టాలను ఓర్చి రాష్ట్ర ప్రజల బాగు కోసం శ్రమిస్తున్నారని గీత తెలిపారు.
అభివృద్ధి అయితే శూన్యం. ఈ రోడ్డు మీద వస్తున్నాం, ర్యాలీలో వస్తున్నాం, గోతులమయం రోడ్డు అంతా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్ మీద కింద మీద పడుతూ వచ్చాం. ఎందుకంటే ఆ వెహికల్ కిందకి మీదకి ఎక్కడ ఇరిగిపోతుందో తెలియకుండా ఉంది. మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఒక టైర్ బస్ట్ అయింది. ఎన్నో రకాలైన సమస్యలు చూస్తున్నాం. మనం హైవే మీద వెళ్తుంటే అది మోడీ గారి రోడ్డు, హైవే నుంచి దిగగానే తేడి రోడ్డు, అంటే గుంటల గుంటల రోడ్లు. కనీసం సరిగ్గా రోడ్డు కూడా వేయలేని ప్రభుత్వం మన జీవితాల్లో మారుస్తుందా? అలాగే మన రాష్ట్రం ఈరోజు తలకాయ లేని మండుల్లా తయారైంది. రాష్ట్రం ఇప్పుడు ఇక్కడున్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు ఆటపడి రాజధాని లేకుండా చేశాడు. అధికార వికేంద్రీకరణ అంటాడు. అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు, మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి. ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మన పుష్ప శ్రీవాణికి అధికారం ఏమన్నా ఉందా? రాజన్న గారికి అధికారం ఉందా? ఉప ముఖ్యమంత్రి పేరుకే కానీ వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే వస్తారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు, లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు. నీటిపారుదల మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన ఎవరైనా తెలుసమ్మా మీకు? బూతులు మాత్రం మాట్లాడే మంత్రి తప్పితే వేరే ఏమీ కూడా తెలియదు. ఇక్కడున్న తోటపల్లి ప్రాజెక్ట్ తెలియదు, రిజర్వాయర్ పరిస్థితి తెలియదు, దాని గురించి మాట్లాడడానికి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా, సూపర్ 6 తో ముందుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి మహిళకు మంచి జరగాలని, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని, అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు. ఆయన బయటకు వచ్చి నేను ప్రజల కోసం పనిచేస్తానని, నేను సైతం అని చెప్పి ఎండలో వచ్చి ఈ రోజు పనిచేస్తున్నారు.
వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఈ కూటమి అవడానికి ఎంతో కష్టపడి ఆయన ముందుకొచ్చి ఈ రోజు మనందరినీ ఏకం చేసి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఆయన ఎండనక వాననక కష్టపడుతున్నారు. అలాగే చూస్తే మన దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ గురువులాగా ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు. ఎకానమీలో 5వ ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది. ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు వర్ధిల్లిందంటే దానికి కారణం మన నాయకత్వం, మన నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దేశంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు, మీ అందరికీ మీడియా సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు, ప్రజలందరూ ఉన్నారు, అందరికీ తెలుసు నరేంద్ర మోదీ గారి గెలుపు కేవలం ఎలక్షన్స్ మాత్రమే తప్పితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. ఇంకా మన అరకు ప్రాంతంలో ఈ అరకు నియోజకవర్గాన్ని మనం కేంద్ర ప్రభుత్వానికి మనం గిఫ్ట్ గా ఇక్కడి నుంచి మనం గెలిచి వెళితే మన రాష్ట్రంలో మన కురుపాం నియోజకవర్గం, మన అరకు నియోజకవర్గం అభివృద్ధి కోసం నరేంద్ర